అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. రీసెంట్ టైమ్స్లో మన ఛానల్ ఫాలోవర్స్ కావచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఒక సమస్య గురించి పదే పదే అడుగుతూ ఉన్నారు. అదేమిటి అంటే, ఏమండి మాకు శృంగారానికి సంబంధించి ఆలోచనలు అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి, ఈ కామ కోరికలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉన్నాయి, ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా, చివరికి దేవాలయాలకు వెళ్ళినా కూడా మాకు ఈ ఆలోచనలు అనేవి పోవడం లేదు. అసలు ఈ ఆలోచనల వల్లనే కొన్ని సందర్భాల్లో మేము దేవాలయాలకు కూడా వెళ్ళలేకపోతున్నాము. దీనిని జ్యోతిష్ శాస్త్రం పరంగా ఎలా చూడాలి, దీనికి సంబంధించి ఏమైనా రెమెడీస్ ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఈ వీడియోలో మనం జ్యోతిష శాస్త్రం పరంగా చూస్తే అసలు ఈ శృంగారానికి సంబంధించిన ఆలోచనలు ఎక్కువ రావడానికి, కామ కోరికలు ఎక్కువగా ఉండడానికి ఎటువంటి గ్రహాలు కారకత్వం వహిస్తాయి, ఏ కాంబినేషన్స్ ఉంటే ఎటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తుంటాయి, దానికి మనం ఎటువంటి రెమెడీస్ ఫాలో అవ్వాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మనం ఈ ఆస్ట్రాలజికల్ కాంబినేషన్స్ తెలుసుకోవడానికంటే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సహజ సిద్ధంగా స్త్రీ పురుషుల్లో ఎవరిలో అయినా సరే ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ శరీరంలో వచ్చే మానసిక శారీరక మార్పుల వలన, హార్మోనల్స్ వలన ఈ శృంగారానికి సంబంధించి కామానికి సంబంధించిన కోరికలు అనేవి కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దీని గురించి ఎవరూ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంతమందిలో ఈ కోరికలు ఎక్కువ ఉన్నంత మాత్రాన వాళ్ళు ఏమి తప్పు చేస్తున్నట్టు కాదు, నేరం చేస్తున్నట్టు కాదు. ఆలోచనలు ఉన్నంత మాత్రాన పెద్దగా టెన్షన్ పడేది ఏమీ లేదు. ఇక దీనిని మనం జ్యోతిష్ శాస్త్రం పరంగా తీసుకుంటే గనక మనకి శుక్రుడు ప్రేమ, రొమాన్స్, ఆప్యాయత, అనుబంధాలు వీటిని ఇండికేట్ చేస్తూ ఉంటారు. ఒకవేళ మీ జాతకంలో గనక శుక్రుడు గనక నీచిపడినా, లేదంటే అస్తంగతం అయిపోయినా, లేదంటే పాపగ్రహాలతో కలిసి ఉన్న అటువంటి సందర్భాల్లో ఈ శృంగారానికి సంబంధించిన కోరికలు అనేవి ఎక్కువగా ఉండడానికి కావచ్చు, ఆలోచనలు ఎక్కువగా రావడానికి కావచ్చు కారణం కావచ్చు. ముఖ్యంగా శుక్రుడు గనక రాహుతో కలిసి సంచారం చేస్తున్నారనుకోండి, అటువంటి సందర్భాల్లో ఈ కోరికలు ఎక్కువగా ఉండడానికి, లేదంటే ఫ్యాంటసీస్ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాహువు మనకి వ్యామోహము వీటిని తెలియజేస్తూ ఉంటారు. అలానే రాహు ఏ గ్రహంతో అయితే కలిసి సంచారం చేస్తున్నారో ఆ గ్రహానికి సంబంధించిన ఎనర్జీస్ని యాంప్లిఫై చేస్తూ ఉంటారు. కాబట్టి శుక్ర రాహువులకి ఏదైనా సంబంధం ఏర్పడితే, అంటే వాళ్ళిద్దరూ కలిసి ఒకే రాశిలో ఉండవచ్చు, లేదంటే శుక్ర రాహువులు కలిసి ఒకే నక్షత్రంలో ఉండవచ్చు, లేదంటే రాహు నక్షత్రంలో శుక్రుడు, శుక్ర నక్షత్రంలో రాహువు, ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే కనుక కొన్ని సందర్భాల్లో వాళ్ళలో ఈ శృంగారానికి సంబంధించిన ఆలోచనలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అలానే ఆలోచనలతో పాటుగా ఏంటంటే ఫ్యాంటసీస్ ఎక్కువగా ఉంటాయి. అంటే అలా చేయాలి, ఇలా చేయాలి, అలా చేస్తే బాగుండు, ఇలా చేస్తే బాగుండు అని వాళ్ళు వాళ్ళు ఊహించుకోవడము ఇట్లాంటివి కొంత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత శుక్రుడు మనకి ప్రేమ, రొమాన్స్, శృంగారం వీటిని ఇండికేట్ చేస్తే కుజుడు శక్తి సామర్థ్యాన్ని ఇండికేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఒకవేళ మీ జాతకంలో కనుక కుజ శుక్రుల కాంబినేషన్ ఉంది, ముఖ్యంగా తృతీయంలో కావచ్చు, పంచమంలో కావచ్చు, సప్తమము, అష్టమము, లాభ వ్యయ స్థానాల్లో ఈ కాంబినేషన్స్ కనుక ఉంటే అటువంటి సందర్భాల్లో శృంగారానికి సంబంధించిన ఆలోచనలు కావచ్చు, ఆ కోరికలు కావచ్చు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
అలానే ఇక్కడ మనం చంద్రుడిని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ఎందుకంటే చంద్రుడు మనసు కారకుడు కాబట్టి చంద్రుడు నీచపడినా లేదంటే పాపగ్రహాలతో కలుపుకున్నా అటువంటి సందర్భాల్లో ఓవర్ థింకింగ్ అనేది ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ ఒకవేళ అటువంటి కాంబినేషన్ ఉంది, దానికి గనక శుక్రుడి యొక్క ఎనర్జీ యాడ్ అయింది అంటే అటువంటి సందర్భాల్లో కూడా ఈ కామానికి సంబంధించిన కోరికలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అదే ఒకవేళ మీ జాతకంలో శుక్రుడు కనుక శని భగవానుడితో కలిసి ఉన్నారనుకోండి, ఆ నక్షత్రంలో ఉండవచ్చు, ఆయనతో కలిసి ఉండవచ్చు, ఇటువంటి కాంబినేషన్స్ ఉంటే కనుక వయసులో మనకంటే పెద్ద వాళ్ళతోటి కావచ్చు, కాస్త మెచ్యూర్డ్ పర్సన్స్ తోటి కావచ్చు, ఈ శృంగారానికి సంబంధించిన కోరికలు ఎక్కువ ఉండడం, అంటే వాళ్ళ మీద ఇటువంటి ఫ్యాంటసీస్ ఇటువంటి ఉండే అవకాశాలు ఉంటాయి. అదే ఒకవేళ బుధుడితో కలిసి ఉంటే అప్పుడు వయసులో మనకన్నా చిన్న వాళ్ళతోటి ఈ శృంగారానికి సంబంధించిన ఆలోచనలు, వాళ్ళ మీద ఈ కోరికలు అనేవి కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే ఇక్కడ బుధుడి యొక్క ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇక్కడే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా చెప్తాను. ఇది నేను కొన్ని చార్ట్స్లో అబ్జర్వ్ చేసిన పాయింట్ ఇది. ఒకవేళ ఎవరి జాతకంలో అయినా సరే బుధుడు గనక పంచమ, సప్తమ, అష్టమ భావాల్లో ఏదో ఒక భావంలో ఉంటూ ఇక్కడ బుధుడికి పాపగ్రహాలతోటి ఏదో ఒక విధమైన కనెక్షన్ వచ్చినప్పుడు, అంటే ఆ పాపగ్రహాలతో కలిసి ఉండడం కావచ్చు, ఆస్పెక్ట్స్ కావచ్చు, ఆ గ్రహాల నక్షత్రాల్లో ఉండడం కావచ్చు, ఇలా ఏదైనా పాపగ్రహాలతోటి సంబంధం వచ్చినప్పుడు అటువంటి సందర్భాల్లో చిన్న వయసులోనే ఈ శృంగారానికి సంబంధించిన నాలెడ్జ్ ఉండటం కానీ, లేదంటే వయసులో తమకన్నా చిన్న వాళ్ళతోటి అంటే ఒక 5 ఏళ్ళు, 8 ఏళ్ళు, 10 ఏళ్ళ వయసు డిఫరెన్స్లో వాళ్ళని వివాహం చేసుకోవడం కావచ్చు, ప్రేమించడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే బుధుడు పంచమ, సప్తమ, అష్టమ భావాల్లో ఏదో ఒక భావంలో ఉంటూ అక్కడ అస్తంగతం చెందిన లేదంటే నీచపడిపోయినా కూడా ఇటువంటి సందర్భాల్లో కూడా ఇటువంటి ఫలితాలను అయితే మనం చూడవచ్చు. అదే ఒకవేళ శని భగవానుడు గనక పంచమ, సప్తమ, అష్టమ భావాల్లో ఏదో ఒక భావంలో ఉంటూ, లేదంటే ఆ భావాలను ఆస్పెక్ట్ చేస్తూ, లేదంటే ఆ భావాధిపతులని ఆస్పెక్ట్ చేస్తూ ఆ భావాధిపతులతో కంజంక్షన్లో ఇలా ఏదో ఒక విధమైన కనెక్షన్ వచ్చినప్పుడు అటువంటి సందర్భాల్లో వయసులో మనకన్నా పెద్దవాళ్ళని వివాహం చేసుకోవడం కావచ్చు, లేదంటే వయసులో మనకన్నా పెద్దవాళ్ళని కాస్త ప్రేమించడము, ఇట్లా జరిగే అవకాశాలు కూడా కొంతమేర ఉంటూ ఉంటాయి. ఒకవేళ ఇటువంటి కాంబినేషన్ మీ జాతకంలో ఉంది, శుక్ర రాహులో, శుక్ర కుజులో, శుక్రశనిలో ఎవరు కలుపున్నారు, అయితే వీళ్ళ మీద కనుక గురువు గారి యొక్క దృష్టి ఉండి గురువు గారు బలంగా ఉన్నారనుకోండి, అప్పుడు ఏదైనా సరే ధర్మబద్ధంగా చేయాలని కోరుకుంటుంది కాబట్టి మీరు అక్కడ తప్పుడు పనులు చేస్తారని చెప్పుకోవడానికి ఉండదు. సో దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలానే ఇక్కడ మనం ఇంకొక ముఖ్యమైన అంశం కూడా తీసుకోవాలి. గ్రహాల కంజంక్షన్స్, కాంబినేషన్స్ కంటే కూడా అసలు అవి ఏ భావాల్లో క్రియేట్ అవుతున్నాయి అనేది కూడా మనం చూడాలి. జ్యోతిష శాస్త్రంలో 3, 7, 11 ఈ మూడింటిని కూడా మనకి కామకోణాలుగా తీసుకున్నారు. అలానే ఇంకొకటి 5వ స్థానాన్ని ప్రేమ, రొమాన్స్ వీటికి సంబంధించి సంతానానికి సంబంధించిన స్థానంగా తీసుకున్నారు. తర్వాత 7, 8 అనేవి రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ని తెలియజేస్తూ ఉంటే, ముఖ్యంగా 8 అనేది సీక్రెట్స్గా జరిగే విషయాలను తెలియజేస్తుంది, రొమాన్స్, ఇంటిమేసీని కూడా తెలియజేస్తుంది. తర్వాత 12వ స్థానం అనేది పడక సుఖాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఈ స్థానాల్లో అంటే 3, 5, 7, 8, 11, 12 ఈ భావాల్లో కనుక ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టుగా ఆ గ్రహాల కంజంక్షన్స్, కాంబినేషన్స్ జరిగితే అటువంటి సందర్భాల్లో ఈ శృంగారానికి సంబంధించిన ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్న భావాధిపతులు కూడా అంటే 3, 5, 7, 8, 11, 12 ఈ భావాధిపతులు కనుక నీచిపడిన లేదంటే పాపగ్రహాలతో కలిసి ఉన్న అటువంటి సందర్భాల్లో కూడా కాస్త కామానికి సంబంధించిన కోరికలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా 7, 8, 12 లాంటి స్థానాల్లో గనక శుక్ర రాహుల కంజంక్షన్ జరిగిన, లేదంటే 7, 8, 12 స్థానాల్లో శుక్రకుజుడు, శుక్రశనుల కాంబినేషన్స్, లేదంటే శుక్రుడు రవితో కలిసి అస్తంగతం అయిపోవడము, ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నా, లేదంటే సప్తమ అష్టమ వ్యయాధిపతుల్లో ఎవరైనా కానీ, అంటే సప్తమాధిపతి రాహుతో కలిసి ఉన్నా, లేదంటే సప్తమంలో రాహు ఉన్నా, లేదంటే అష్టమంలో రాహు ఉన్నా, అష్టమాధిపతి పాపగ్రహాలతో కలిసి ఉన్నా, 12వ స్థానాధిపతి పాపగ్రహాలతో కలిసి ఉన్న, ఇటువంటి సందర్భాల్లో కూడా కాస్త కామానికి సంబంధించిన కోరికలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ మళ్ళా మనం కీపీలోకి వచ్చే సిగ్నిఫికేషన్స్ ఎలా ఉన్నాయి, అసలు ఈ గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, వీటిని కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్న గ్రహాల యొక్క ప్లేస్మెంటు, ఆ పొజిషన్, కాంబినేషన్స్ అనేవి అసలు ఏ నక్షత్రాల్లో క్రియేట్ అవుతున్నాయి అనేది కూడా చూడాలి. అంటే సప్తమంలో రాహు ఉన్నంత మాత్రాన శృంగార కోరికలు ఎక్కువగా ఉంటాయి, లేదంటే సప్తమాధిపతి రాహుతో కలిసి ఉన్నంత మాత్రాన వచ్చేస్తుంది, లేదంటే శుక్రుడు రాహుతో కలిసి వచ్చేస్తుంది అని చెప్పుకునే దానికంటే అసలు వీళ్ళు ఏ నక్షత్రాల్లో ఉన్నారనేది పరిశీలన చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్ని నక్షత్రాల వారికి సహజసిద్ధంగా ఈ శృంగారానికి సంబంధించిన కోరికలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే మనం అశ్వయోనికి సంబంధించి, అంటే మనం అశ్విని నక్షత్రం కావచ్చు, శతభిష నక్షత్రం కావచ్చు, లేదంటే సింహయోనికి సంబంధించి అంటే ధనిష్ట నక్షత్రం కావచ్చు, పూర్వభద్ర నక్షత్రం కావచ్చు, ఇలా కొన్ని కొన్ని నక్షత్రాలు కొన్ని కొన్ని యోనికోటాల్లో ఉన్న వాళ్ళకి శృంగారానికి సంబంధించిన కోరికలు ఎక్కువగా ఉండడం కావచ్చు, ఇది అనేది ఉంటూ ఉంటుంది. సో వాటిని కూడా మనం పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. అలానే లగ్నాధిపతి కనుక బలంగా ఉన్నారనుకోండి, ఎటువంటి కోరికలు ఉన్నా ఇంకా మిగిలిన నెగిటివ్ ప్లానెట్స్ కాంబినేషన్స్ ఏమున్నా కూడా లగ్నాధిపతి బలంగా ఉంటే వాటన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకోగలుగుతారు. అంటే లగ్నాధిపతి వచ్చే స్థితిలో ఉండడం కావచ్చు, మంచి గ్రహాలతో ఉండడం కావచ్చు, ఇట్లాంటివి ఉంటాయి. ఒకవేళ లగ్నాధిపతి బాగున్నారండి, లేదంటే పాపగ్రహాలతో కలిపి ఉన్నారు, లగ్నాధిపతి వచ్చే స్థితిలోనే ఉంటూ పాపగ్రహాలతో కలిపి ఉన్నారు అనుకోండి, అటువంటి సందర్భాల్లో కూడా కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. సో చంద్రుడు బాగుండాలి, లగ్నాధిపతి బాగుండాలి, జాతకంలో శుక్రుడు బలంగా ఉండాలి. అటువంటి సందర్భాల్లో కోరికలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని కంట్రోల్ చేసుకోగలుగుతారు. బట్ అలా కాకుండా లగ్నాధిపతి ఫెయిల్ అవుతూ, చంద్రుడు క్షీణచంద్రుడు అవుతూ పాపగ్రహాలతో కలుపుకుంటూ, శుక్రుడు కూడా పాపగ్రహాలతో కలుపుంటే అటువంటి సందర్భాల్లో శృంగారానికి సంబంధించిన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ ఆలోచనల వల్ల వీళ్ళేదో తప్పు చేస్తారనే దానికంటే కూడా ఈ ఆలోచనల వల్ల వీళ్ళల్లో వీళ్ళు సతమతం అవడము, దేని మీద ఫోకస్ చేయలేకపోవడము, ఇట్లా ఇబ్బంది పడే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉంటాయి. మనం రెమెడీస్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ముఖ్యంగా జాతకంలో శుక్రుడు ఎలా ఉన్నాడో చూసుకుని శుక్రుడికి సంబంధించి రెమెడీస్ చేసుకోండి. అంటే మనం ఏం చేయొచ్చు, ప్రతి శుక్రవారం కూడా కాస్త ముత్తైదువులకో లేదంటే మహిళలకో అన్నదానాలు కావచ్చు, లేదంటే వాళ్ళకి ఏదైనా డిస్ట్రిబ్యూట్ చేయడం కావచ్చు, వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళకి సహాయం చేయడం కావచ్చు, ఇట్లాంటివి చేస్తూ ఉండొచ్చు. అలానే మన మదర్కి రెస్పెక్ట్ ఇస్తూ ఉండడము, ప్రతిరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు అమ్మగారి కాళ్ళకి నమస్కారం చేసుకోవడము, లలితాదేవి స్తోత్రాలు చదువుకోవడము, లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం లాంటివి చేయొచ్చు. చంద్రుడికి కూడా ఇదే రెమెడీస్ సరిపోతాయి. అదే ఒకవేళ ఇంకేదైనా గ్రహాలు స్ట్రాంగ్గా ఉన్నాయి అంటే లగ్నాధిపతి బాగాలేదు, మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుందంటే ఆ లగ్నాధిపతికి సంబంధించిన రెమెడీస్ చేసుకోండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే జాతకంలో కనుక గురువు బాగుంటే అలానే శని బాగుంటే ఏదైనా సరే ధర్మబద్ధంగా చేయాలనుకుంది. ఒకవేళ రాహు బలంగా ఉన్నప్పుడు ఏంటంటే బౌండరీస్ దాటి బయటకు వెళ్ళాలి. ఎందుకంటే రాహు అంటేనే అన్కన్వెన్షనల్ మెథడ్స్, సాంప్రదాయాలను ఒప్పుకోకపోవడం ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి గురువు శనుడికి సంబంధించిన బలాన్ని పెంచుకోండి. అంటే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేయడం ఇట్లాంటివి చేసుకోండి.